సేపు మాట్లాడతా మీతో మళ్ళా మాట్లాడతా అక్క ఎన్నడన్నా అమ్మగారింటికి పోవాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా బస్సు కిరాయి పైసలు ఇంటి ఆయన అడగాలి ఇంటి ఆయన లేకపోతే కొడుకుని అడగాలి వాడు పిల్లగాడైనా ఇక వాడు ఇప్పుడు కాదు చూద్దాం దసరా పండుగ పోతారా అంటే వాడు సంక్రాంతి పండుగ ఓదులే ఇప్పుడు అమ్మగారి ఇంటికాడ ఏం దాచిపెట్టినా బుర్కలాడు ఉన్నదా అని అంటే మనసులో బాధైనా దుఃఖం దిగమింగుకొని మా అక్కలు మళ్ళా పండుగ వచ్చినప్పుడు చూద్దాం కానీ అమ్మగారి నుంచి కమ్మం చూడని కానీ అనుకునేది అవునా అక్క ఇవాళ మరి మీ తమ్ముడు మీ బిడ్డ రేవంత్ రెడ్డి అయినా ఎవరన్నా బస్సులో ఒక రూపాయి అక్క ఏడ చూపిస్తే ఆడ బస్సు ఆపుతురా ఏడ కావాలంటే ఆడ దించొస్తురా ఇవాళ ఈ స్వతంత్రం స్వేచ్ఛ ఆర్టీసీ రాష్ట్రం మొత్తం ఆడబిడ్డలు ఉచితంగా ప్రయాణం చేస్తురంటే మీ బిడ్డ మీ తమ్ముడో మీ అన్ననో ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నందుకే కదా పడనోడు కార్ గుర్తున్నోడు కార్లో తిరిగేటోడు ఆడబిడ్డలు బస్సులో ఉచితంగా ఎట్లు ఆటో వాళ్ళని తయారు చేసి మీ వీధికి పంచాయతీకి తోలేరు ఏం వాళ్ళు చెప్పేదంటే ఆడబిడ్డలకు బస్సులో ఉచిత ప్రయాణం ఉంటే ఆటో ఎక్కలేరు ఆడబిడ్డలు అంతో ఇంతో రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్ళ పిల్లల చదువులకు వస్తాయి కాబట్టి అవి గుర్తుకుంటే చదువు రాకుండా పిల్లలు తిరుగుతారని మిమ్మల్ని దెబ్బతీయనికి ఆటో వాళ్ళని నా మీదకి పంచాయత్కి తోలేరు నేను చెప్పిన ఆ కారు కూర్తని చెప్పినా వచ్చినని చెప్పినా ఒరే నన్ను అంటే అన్నారు తిట్టే తిట్టారు కానీ మా అక్కల దగ్గరికి కోయరంటే పొరకట్ట తీసుకొని సీపురి కట్ట తీసుకొని సింగారిస్తారు మిమ్మల్ని సాయంత్రం ఇప్పుడు దొరుకుతారంటే సలాకి కాసి వాత పెడతారు ఎందుకంటే మా మక్కలు నారాయణపేట కొడంగల్ దిక్కు జొన్న రొట్టెలు మనం ఎక్కువ తింటాం అవునా సాయంత్రం అయితే రొట్టెలు చేసుకుంటాం కదా సలాకి కాల్సి మా అక్కలకు దొరికినంటే వాత పెడతారు మీరు మా అక్కల దగ్గర కోకూర్రా